హలో అండి, అందరికీ నమస్కారం. ఇది అంతకుముందు గడ్డి మందు ఇచ్చామని చెప్పాను కదా, ఒక్కసారి రిజల్ట్ కొరకు మళ్ళీ చూస్తున్నాం. ఇప్పుడు ఒక 10 డేస్ అవుతుంది వేసి. ఒక్కసారి చూడండి, ఇది అంటే ఇది వాడిన మడి. ఇది చూడండి ఒకసారి, చుట్టుపక్కల మొత్తము గడ్డి ఎంత ఎండిపోతుందో, పూసలన్నీ కూడా ఒకటి. మళ్ళీ పలస పలసగా ఉంది, పిలకలు లేవు, హైట్ లేదు. ఓకేనా? కొంచెం అక్కడ వాటర్ లేని దగ్గర చూస్తే అక్కడ ఆల్రెడీ గడ్డి ఉందన్నమాట, చుట్టుపక్కల మొత్తం గడ్డి ఉంది అక్కడ. ఓకేనండి, ఒక్కసారి ఇది చూడండి ఒకసారి, ఇదంతా గడ్డి మొత్తం కంప్లీట్గా గడ్డి మొలుస్తుంది ఇక్కడ. ఓకేనా? అక్కడ వాటర్ లేని దగ్గర కంప్లీట్గా మనకి గడ్డి ఉంది అక్కడ. ఓకేనా? ఇప్పుడు ఒకసారి చూడండి, పిలకలు చూడండి, పిలక హైట్ చూడండి. ఓకేనండి, అంటే చూడండి మనకి ఈ గడ్డి చూడండి ఎట్లా ఉందో, ఇక్కడ గడ్డి చూడండి ఎట్లా ఉంది మొత్తం అంతా. ఇక్కడ గడ్డి చూడండి అది. ఓకేనా? ఇక్కడ హైట్ కానీ పిలకలు కానీ ప్రతి ఒక్కటి ఒక్కసారి తేడా చూడండి. ఓకేనా? ఒకసారి మనము ఇచ్చిన మడి చూద్దాం ఒకసారి. అక్కడ మడి ఉంది, దాన్ని చూద్దాం ఒకసారి మనం మళ్ళీ. ఇదిగో ఇది మనకి మనము apsa80 వాడాము దీనికి, ఈ మడికి. ఓకేనండి, ఒకసారి చూడండి, ఎక్కడ అసలు మీకు ఎంత చూసినా కూడా ఎక్కడ కూడా గడ్డి అనేది కనబడట్లేదు కంప్లీట్గా. ఒకటి ఇంకొకటి మనకి హైట్ చూడండి, పిలకలు చూడండి ఎంత బాగుందో. హైట్ విషయంలో కానీ, పిలకల విషయంలో కానీ, పచ్చదనం విషయంలో కానీ, ఇక్కడ మొత్తము చేనంతా కూడా మంచి పచ్చగా, ఈ మడి మొత్తం పచ్చగా కనబడుతుంది ఎంత మంచిగా.
వేసి వారం వారం 10 రోజులు.
కానీ ఇది చూడండి ఒకసారి, మొత్తం ఎరుపు ఎరుపు ఎట్లా కనబడుతుందో చూస్తున్నారు కదా, తేడా చూడండి ఒకసారి. ఓకే అండి, అంటే కంపల్సరీ apsa80 వాడుకోవడం వల్ల మనకు ఎన్ని రకాలుగా బెనిఫిట్స్ ఉంటుంది. ఓన్లీ ఒక గడ్డికే కాకుండా అన్ని విధాలుగా పనిచేస్తుంది మనకి. ఈ మడి చూడండి ఒకసారి ఎంత మంచిగా పనిచేస్తుంది మీకు. ప్రతి ఒక్క దగ్గర అసలు గింతంత ఎక్కడ కూడా మీకు గడ్డి అనేది కనబడట్లేదు ఇక్కడ.
ఏ ఫోన్ చేయ, ఆయన నెంబర్ ఉంటే ఫోన్ చేయి.
ఓకేనా సార్, ఇక్కడ మీకు ఎక్కడ కూడా గడ్డి అనేది కనబడట్లేదు. ఇందులో చూడండి ఒకసారి.
నువ్వు చూడు, ఇటు చూడు.
ఓకేనా, ఒకసారి ఇది గమనించండి. ప్రతి ఒక్కరు కూడా apsa80 వాడుకునే విధంగా ప్లాన్ చేసుకోండి. ఈ నెంబర్కి కాల్ చేయండి, మేము మీకు పంపిస్తాం. మీరు ఎక్కడ ఉన్నా కూడా మేము పంపిస్తాము. ఓకేనండి. ఇది చూడండి ఎంత బాగుందో, మొత్తం మడి అంతా కూడా సూపర్గా వచ్చింది. హైట్ కానీ, పిలకలు కానీ, పచ్చదనం కానీ, ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి కూడా చాలా బాగా వచ్చింది. ఇది చూడండి ఒకసారి, మొత్తం మడి మొత్తం చూడండి ఎట్లా ఉందో. ఓకే అండి, ప్రతి ఒక్కరు కూడా వాడుకునే విధంగా ప్రయత్నం చేయండి, మీకు 100% బెనిఫిట్ జరుగుతుంది. ఓకేనండి, thank you.